కౌసల్యతనయ శ్రీరామ కౌస్తుభాంగా తూర్పున బాణుడు దయించెను తోయజాక్ష. ఏం చేశాడు గురువుగారు? తప్పించుకున్నాడా లేకుంటే ఇంకా ముసలి నోట్లో పడి అలమటిస్తున్నాడా అని అనుకున్నాడు అని గ్రామస్తులు అడగడంతో గురువుగారు చెప్పాడు, నాయన, ఆ రెండింటి మధ్య భీకరమైన పోరు, సామాన్యమైన పోరు కాదు అది. రెండు పర్వతాలు ఢీకొంటే ఎంతటి ప్రళయం వస్తుందో అంత పెద్ద పోరు. ఎందుకు? ముసలిరాజు కూడా సామాన్యుడు కాడు, వాడు భీకరాకృతి కలిగిన వాడు. వాడి శక్తి నీటిలో ఉంటే పదింతలు అవుతుంది. కానీ గజరాజు నీటికి లేక లాగే లాగివేయబడ్డాడు. అదేం చేసింది? రెండు కాళ్ళ పట్టుకొని లోపల లాక్కెళ్ళిపోయింది ఆ ముసలి. లాక్కెళ్ళిపోయిన తర్వాత కాసేపు ఆనందిస్తూ ఉంది. ఈ గజరాజు కాళ్ళంతా రక్తమంతా కారుతూ ఉంది, పోతూ ఉంది, బలహీనమవుతుంది. కాలు వదిలింది కదా అని ఎగిరి గట్టు మీదకి పోతామని ఏనుగు ఎగరలేదు, బరువు కదా. మెల్లిగా అటు సాగేసరికి మరలా వచ్చి రెండు గట్టి కాళ్ళు పట్టుకుంది. పట్టుకొని ఇక్కడ పోతన చాలా అద్భుతంగా వివరిస్తాడు. ఏం చెప్తా అంటే, ముసలి ఏ విధంగా పట్టుబట్టిందంటే, ఒక యోగ సాధకుడు, భక్తి సాధించేవాడు, భక్తి తత్పరత కలిగిన వాడు, జ్ఞానాన్ని కోరగలిగిన వాడు, వీళ్ళు ఎలా ఉంటారు? నిత్యం దానిపైనే దృష్టి, దానిపైనే ధ్యాస, సాధించేంత వరకు వదలరు. అటువైపు మనం ఏమన్నా వచ్చి పాడు చేస్తున్నాయా, మన మనసుని చెడగొడుతున్నాయా, మన ధ్యానానికి భంగం కలిగిస్తున్నాయా అని అనుకునేటప్పుడు ఏం చేస్తాడు? వెంటనే వాటి నుంచి దృష్టి మరలిస్తాడు, మనస్సుని ఇంద్రియాలను దూరం చేసి మరలా భక్తిలోకి వచ్చేస్తాడు. ఆ విధంగా ఈ ముసలి ఏం చేసిందంటే అలా చూసింది. ఎప్పుడైతే తప్పించుకోవాలనుకుంటుందో ఏనుగు శక్తి ఉందా లేదని పరీక్షిస్తుంది. అంతేకాదు, అక్కడ ఉన్న ముసలి జాతులన్నీ కూడా, అంటే చిన్న చిన్న ముసళ్ళు, దాని కుటుంబము, దాని భార్య, దానికి కూడా అనేక మంది సంతతి అంతా ఉంటారు కదా, బంధువులు, బాంధవ్యాలు ఆ నీళ్ళలో ఉన్నాయి. అవన్నీ కూడా మహా ఆనందపడుతున్నాయి. ఆ మన రాజు గెలుస్తున్నాడు, మన రాజు పట్టు విడవడం లేదు. నేను వెళ్తుంటే అయ్యో వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది, దాన్ని నేను ఎందుకు వదిలేస్తాను అని మళ్ళా అది నీళ్ళ గట్టు చేరేసరికి మరలా ఎగిరి రెండు కాళ్ళు పట్టి లాగి నీటిలో మధ్య లాక్కొచ్చేసింది. దొంగ దెబ్బ తీస్తా ఉంది.
నీళ్ళలో ఉంది, కనబడదు. గజరాజు ఎక్కడుందో దాన్ని గజరాజు దాన్ని తొక్కాలన్నా తొండంతో కొట్టాలన్నా కనబడాలి కదా, కనబడకుండా దాక్కుంటుంది. దాన్ని అవకాశం వచ్చినప్పుడు ఎగిరి దూకుతుంది. ఈ యొక్క గజరాజు శరీరం అంతా గీకుతుంది, రక్తాన్ని వస్తుంది. ఈ విధంగా దొంగ దెబ్బలు తీస్తుంది ఆ ముసలి. అది పోతన యోగ సాధకుడు ప్రాణాయామ ధ్యానము ఇలాంటి సాధన చేసి దైవాన్ని సిద్ధింపజేసుకోవడానికి సిద్ధపురుషుల్లాగా ఎలా మారుతాడో అలా ఉందంట ఆ ముసలి. అంటే మీ ఈ గజరాజుని ఈరోజు ప్రాణాలతో పోనీయకూడదు అని. అయితే గజరాజు ఆయన కూడా ధైర్యం ఏమాత్రం విడిచిపెట్టలేదు. పోరాడినంతకన్నా పోరాడుతున్నాడు పోరాడుతున్నాడు అంతా ఇంత పోరాటం కాదు. గజరాజు భార్యలు కూడా అతన్ని ఉత్తేజపరుస్తున్నాయి. నువ్వు అనుకుంటే చేరగలవు, నువ్వు అనుకుంటే దాన్ని సాధించగలవు, నువ్వు అనుకుంటే దాన్ని జయించగలవు, నీవు అనుకుంటే ఏమన్నా చేయగలవు, నీవు మహాధైర్యశాలివని దాన్ని ఉత్తేజం పరుస్తున్నాయి. దాంతో ఏనుగు మళ్ళీ బలం తెచ్చుకొని మళ్ళీ ఎగిరి గంతేసి ఆ ముసలిని తొక్కాలని చెప్పి కాలు పెడితే ఆ కాలు పక్కకి వెళ్ళిపోతుంది. ఎందుకు? నీళ్ళలో ముసలి ఎలా తప్పించుకోవాలి దాన్ని తెలుసు. పాపం గజరాజు బయట అయితే దాని గజరాజు ఏం చేయాలని చేస్తుంది. నీళ్ళలో గజరాజు కనపడదు, నీళ్ళంతా మురికి అయిపోయింది, కలుషితం అయిపోయింది, ఏం కనబడటం లేదు. అప్పుడు ఏమైందంటే గజరాజు పోరాడి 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 అలసిపోయాడు. ఇక తాను పోరాడలేననే స్థితికి వచ్చేసాడు. అంటే ఓటమిని అంగీకరించాడు. ఇక్కడ ఓటమి ఎందుకు అంగీకరించాడు? శత్రువుల బలాబలాలు తెలియనప్పుడు ఇరు వర్గాలు బాగా పోరుతూ ఉంటాయి. ఇద్దరు రాజులు వాళ్ళ యుద్ధానికి ఇద్దరు దిగుతారు. ఎందుకు? వారి వారి సామర్థ్యం మీద వాళ్ళకి ఉన్నతమైనటువంటి ఆశలు ఉంటాయి, భావనలు ఉంటాయి, ధైర్య సాహసాలు ఉంటాయి. తాము గెలుస్తామనుకుంటారు. ఏ పోటీలో అయినా ఏ ఆటలో అయినా ప్రతి ఒక్కరూ ఓడిపోతామని దిగరు, గెలుస్తామని దిగుతారు. మరి జయాపజయాలు దైవాధీనాలు. ఎవరిలో నైపుణ్యం ఉంటే, ఎవరిలో ఏకాగ్రత ఉంటే, ఎవరిలో ధ్యానం ధ్యాస ఉంటే వాళ్ళు గెలుస్తారు, చిత్తశుద్ధి ఉంటే. కనుక ఇది సహజమైన రీతి. అయితే ఈ గజరాజుకి పోరాడి పోరాడి ఏమైందంటే నీరసం వచ్చేసింది, రక్తం పోయింది, కాలు లాగేస్తున్నాయి, కూర్చునే స్థితిలో కూడా లేడు. ఈ యొక్క అవస్థను చూసినటువంటి ఆయన భార్యలు, గజరాజు భార్యలు దీనావస్థలోకి వెళ్ళిపోయారు. ఏం చేయాలో అర్థం కాదు. చెప్పాం కదా, అప్పుడు అనుకున్నాం కదా, అప్పుడు పూర్వజ్ఞాన స్మృతి అప్పుడు అతనికి అవసరమైంది. ఇంద్రద్యుమ్నుడుగా ఉన్నప్పుడు ఏ విధంగా విష్ణు భక్తిని లోపల నింపుకొని ఉన్నాడో అది లోపల మెదిలింది. అంటే భక్తి అనేది ఉంటే భగవంతుడు అనేవాడు ఉన్నాడు. అంటే భక్తి ఎవరికి ఇస్తాం మనం? భగవంతుడికి ఇస్తాం. మన భక్తి భగవంతుడికి అవసరమే, అంతేకాని మన భక్తి ఏ చెట్లకో పుట్లకో లేదా దుర్మార్గులకో దుష్టులకో కాదు కదా. దుర్మార్గుల దుష్టుని దేవుళ్ళలాగా పూజించకూడదు. నువ్వే దేవత, నువ్వే దేవుడు, నువ్వే ఇంద్రుడు, నువ్వే చంద్రుడు. తాత్కాలికంగా వాడి నుంచి లాభం పొందేందుకు అంటారు, కానీ వాస్తవంగా మానవుల్ని ఎప్పుడు కూడా స్తుతించకూడదు, స్తోత్రం చేయకూడదు, వారిని గొప్పగా చెప్పకూడదు. ఇది అనేక మంది చేస్తుంటారు. ఎందుకు? భయపడి. అతన్ని పొగడకపోతే, అతన్ని కీర్తించకపోతే ఏ మన పదవి ఊడిపోతుందేమో, లేకపోతే ఇంకెక్కడికైనా తోయేస్తాడేమో, కీకారణ్యానికి వేస్తాడేమో. వేస్తే ఏమి? ఎక్కడ నీవు నిజాయితీగా పనిచేసావు, ఎక్కడేస్తే ఏమి? సింహం ఏ అడవి అయితే సింహానికి, ఏ అడవిలో నా సింహం సింహమే. అలా జీవించాలి మనుషులంటే. ఈ గజరాజు ఈ విధంగా భీకరమైన పోరు జరిపినప్పుడప్పుడు జ్ఞానం వచ్చింది. అప్పుడు ఏమనుకుంటున్నాడంటే, ఏమి చేసేదనో ధైర్యంబు పోయి బలము హీనమయ్యే, నేను పోరాడలేని స్థితికి వెళ్ళిపోతీ, ఇక ప్రాణముల్ పోవుటే మార్గముగా కనబడుతున్నది. నేనెవరిని పిలుతును, ఎవరిని తలుచుకుందును, ఎవరు సహాయం చేయువారు ఉన్నారు నాకు ఈ సృష్టిలో? సృష్టిలోకి వచ్చేసాడు ఇప్పుడు. ఇంతవరకు ఆ వనమంతా కూడా నాని విహరిస్తున్నాడు. ఇప్పుడు ఈ సృష్టి ఇంత ఉంది అని జ్ఞానం వచ్చింది. ఎవరు ఎవరా నన్ను రక్షించేవాడు, నాకు దిక్కెవరు? దీనబాంధవ, అనాథరక్షక, ఆది పురుష, ఎవరు నీవు? ఎలా కాపాడాలి నన్ను? నన్ను నేను ఎలా కాపాడుకోవాలి? నేనేం చెయ్యాలి? ఎవరిని ప్రార్థించాలి? ఎవరిని యాచించాలి? ఎవరి కాళ్ళు పట్టుకోవాలి? తెలియకుండా ఉంది. చేయరాని కర్మలు చేసేసాని. ఇప్పుడు నేను ఎవరి కాళ్ళు పట్టుకోవాలి? ఎవరిని ప్రార్థించాలి? ఎవరిని నాకు తెలుసు? ఎవరుండరంటే మహాత్ముడు, పుణ్యాత్ముడు, భగవంతుడు అనే ఆలోచన దాని మీద మనసులో మెదిలింది. మెదిలి ఇలా దుఃఖపడుతోంది. దారి తెలియదాయి, దిక్కు తోచదాయి, మానసిక క్షీణత లోలోన మరిగిపోయి మనోవికారంబులు కలుగుచుండి మానసిక శక్తులన్నీయును మట్టిలో కలిసిపోతున్నాయి. మమతలు వీడి భ్రమతలు తొలగిపోయి నా భ్రాంతినందా కోల్పోయి ఇచట నాకు సర్వశక్తులు పోయినవి.
ఇక నేను బ్రతుకజాలా అనే స్థితికి వచ్చాడు గజేంద్రుడు. నేను ఎందుకు బతికేది? నేను చేసినటువంటి దుర్మార్గాలకు, దౌష్టికాలకు, అనేక కష్టాలకు, పాపకార్యాలకు నాకు ఇది శిక్ష ఏమో. అయితే పూర్వజన్మ పుణ్యం ఏదైనా ఉందా? ఆ పుణ్యం ఏమన్నా ఉంటే ఆ పుణ్యాత్ముడు ఎవడో నన్ను కాపాడతాడా, రక్షిస్తాడా? రండి రక్షించు, ఎవరా రక్షకుడు అని ధీరంగా ప్రార్థిస్తుంది. కాసంత విశ్రాంతి తీసుకొని తర్వాత చర్చించుకుందాం. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. దైవనామాన్ని ఉచ్చరించండి. దైవనామాన్ని పిలవడంలో సిగ్గుపడకూడదు. భగవంతుణ్ణి ప్రార్థించడంలో సిగ్గు ఉండకూడదు, బిడియం ఉండకూడదు, ఎవరో వింటారు అనే అవమానం ఉండకూడదు, ఇలా అనుమానంగా భావించకూడదు. ఎందుకు? నీ భక్తి నీ ఇష్టం, నీ స్వేచ్ఛ, నీ స్వాతంత్ర్యం, నువ్వు సర్వసార్వభౌమాధికారుడు నీ శరీరానికి, నీ యొక్క భావ సంకల్పనలకు. అయితే అది ఎదుటి వారికి హాని కలిగించినంత వరకు, ఎదుటి వారికి ఇబ్బంది ఇబ్బందికరం కానంత వరకు. కనుక నుదుట తిలకమో బొట్టో ఏదో పెట్టుకోవడానికి సిగ్గుపడకూడదు. హైందవుడై అంటే హిందూ ధర్మాన్ని తెలిసిన వాడై, మన యొక్క జ్ఞానాన్ని అభ్యసించిన వాడై, జ్ఞానాన్ని సత్యమని లోపల పెట్టుకున్న వాళ్ళెవ్వరూ కూడా బొట్టు మర్చిపోకూడదు, కుంకుమ మర్చిపోకూడదు, లేదా విభూతి మర్చిపోకూడదు. ఏదో ధరించండి. ధరించితే ఏమవుతుందని అడుగుతారేమో, సిగ్గుపడకూడదు. భక్తితో ధరించి చూడండి, భగవంతుడు తన శక్తినంతా అక్కడ మీకు కేంద్రీకరించి పంపుతూ ఉండకూడదు. నమో కృష్ణ నమో కృష్ణ, కృష్ణం వందే జగద్గురు.